చాలా మంది స్టూడెంట్స్ అని చెప్పొచ్చు, లేకపోతే ఇప్పుడు ప్రెజెంట్ అంటే 20, 25 ఇయర్స్ ఉన్న ఏజ్ వాళ్ళు కంప్లెయింట్ ఏంటంటే, "అబ్బా! నేను ఈ కాలేజ్‌లో చదివుంటే బావుండేది. ఇది టైర్ 3 కాలేజ్‌లో చదివాను. లేకపోతే మా నాన్న వాళ్ళు చాలా రిచ్ అయితే బావుండేది." ఇలాంటి బోలెడన్ని సాకులు చెప్పి ఎస్కేప్ అవుతున్నారు. పేరెంట్స్‌ని ఇబ్బంది పెడుతున్నారు. పేరెంట్స్‌ని బ్లేమ్ చేస్తున్నారు. కానీ మీకు ఒక అద్భుతమైన స్టోరీ ఏంటంటే, ఒక అబ్బాయి మహారాష్ట్ర నుంచి ఒక అంటే చాలా చిన్న ఒక చెరుకు ఫార్మ్‌లలో పనిచేస్తూ ఒక 10th class చదివి, ఆ తర్వాత పాలిటెక్నిక్ అంటే లైక్ ఆ పాలిటెక్నిక్ చేసి దాన్ని చేస్తూ ఒక జాబ్, చిన్న జాబ్ చేస్తూ ఒక గెస్ట్ హౌస్‌లో అక్కడి నుంచి కూడా మళ్ళీ C++, Python నేర్చుకొని దాని తర్వాత మళ్ళీ డిజైనింగ్ నేర్చుకుంటూ, అంటే ఒక్కొక్క దశ దశగా ఎదుగుతూ, అంటే లిటరల్లీ వాళ్ళకి తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఒక్కొక్క జాబ్ చేస్తూ ఆ డబ్బుతో ఒక కోర్స్ నేర్చుకుంటూ లెర్నింగ్‌లో ఇన్వెస్ట్ చేస్తా పైకెళ్ళి ఈరోజు క్యాన్వా యాప్ అని మీకు ఆల్రెడీ చెప్పాను నేను. ఎలా అయితే పోస్టర్స్ డిజైనింగ్‌కి హెల్ప్ అయ్యేది, అలాంటిదే ఇంకొకటి చాలా స్మార్ట్‌గా డిజైన్ చేసే ఒక యాప్‌ని కనుక్కొని ఈరోజు కొన్ని లక్షల టర్నోవర్ చేస్తున్న అద్భుతమైన బిజినెస్ ఐడియాస్ తోటి ఇలా ముందుకెళ్తున్న యువతను చూసి మనం ఇన్‌స్పైర్ కావాలి గానీ ఎస్కేపిజం, బ్లేమింగ్ తోటి నువ్వు ఎక్కడున్నవాడివో అక్కడే ఉంటావు. ఏది బెటరో ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.